హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అతని ఎదలో తలపెట్టి పడుకున్న కుషితని ఎంతసేపటి నుండి చూస్తున్నాడో సామ్రాట్కే తెలియదు. అతను లేచి దాదాపు గంట అయింది. అప్పటి నుండి ఎంతో అమాయకంగా తన గుండెలో తలపెట్టుకుని పడుకున్న కుషితను చూసి చిన్న చిరునవ్వు అతని పెదవుల మీద ఎప్పుడూ అతని వైపే తిరిగిందో తెలియదు కానీ అతన్ని మాత్రం విడవలేదు. నిద్రలో తన నుదుటి మీద గాఢంగా ముద్దు పెట్టి డాక్టర్ చెప్పిన మాటలు గుర్తొచ్చి కుషితని నిద్రలేపకుండా తన చేతుల్ని అతని నుండి సున్నితంగా విడిపించుకుని సామ్రాట్ ఒక్కడే లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి జిమ్ రూమ్కి వెళ్ళాడు. టాబ్లెట్స్ ప్రభావం బాగా ఉండటంతో మొద్దు నిద్రపోయింది కుషిత. సింగిల్ హ్యాండ్తో డబుల్ ఎత్తుతూ ఏదో ఆలోచనలో ఉన్న తమ్ముడిని కదిలించాడు. పుషప్స్ చేస్తున్న సామ్రాట్, ఏంట్రా అలా ఉన్నావు ఏదో పోగొట్టుకున్నవాడిలా? డంబెల్ కింద పెట్టేసి, ఈరోజు నిషి తన ఇంటికి వెళ్ళిపోతుంది కదరా అందుకే అన్నాడు సాడ్గా ఫేస్ పెట్టి. తను వెళ్తే నువ్వెందుకు డల్ అవ్వటం? అన్నీ తెలిసి కూడా అలా అడుగుతావేంట్రా? దాన్ని చూడకుండా 45 డేస్ ఉండాలి, అది నా వల్ల కావట్లేదు అంటూనే వెళ్ళి సైక్లింగ్ స్టార్ట్ చేశాడు. ఛా, మరి ఇన్ని రోజులు తనని చూస్తేనే ఎగిరిపడేవాడివి కదరా, అంటే నీతో క్లోజ్గా ఉంటుందని జలస్ వచ్చిందిలే. పైగా నీతో ఎంగేజ్మెంట్ చేసుకుందని నా ఊపిరి ఆగిపోయింది. ఒకవేళ మీ ఇద్దరికి పెళ్ళైతే తనని వదిన వదిన అని పిలవాలి, అంత గుండె ధైర్యం నాకు లేదు. కనీసం తనని దూరం పెడితే అయినా నా దగ్గరికి రావటం మానేస్తుందని గొడవపడేవాడిని బాధగా చెప్పాడు. తమ్ముడి మాటలకి ఎప్పుడో పుషప్స్ మానేసి కూర్చున్న సామ్రాట్కి తమ్ముడు ఇన్ని రోజులు తన వల్ల బాధపడ్డాడని తెలిసి సారీరా అన్నాడు అంతకంటే బాధగా. రే, నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి? అయినా నాకు నిషి తర్వాత చెప్పింది కదా ఉత్తుత్తి ఎంగేజ్మెంట్ అని, సో I am happy. పైగా నీ ప్రేమ కోసం నిషి మీకు హెల్ప్ చేసింది, అది తలుచుకుంటేనే చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఒకటే బాధ, నేను నీ ప్రేమకి హెల్ప్ చేయలేదని అంతే. అదంతా లేట్గా తెలుసుకోమన్నట్టుగా చెప్పాడు. చిన్నగా నవ్వి, నిషిని చూడాలనిపిస్తే దారులు వెతుక్కోవాలి తమ్ముడు, ఎలా అని దిగులు పడకూడదు అంటూ అతను బాక్సింగ్ స్టార్ట్ చేశాడు. సామ్రాట్ అన్న మాటలు 2 నిమిషాల వరకు అర్థం కాలేదు. అర్థమైన మరుక్షణం అతని వైపు చూశాడు నవ్వుతూ. అతను కూడా చిన్నగా నవ్వాడు. సామ్రాట్ సుహాస్ తమ వర్కౌట్స్ అయిపోవడంతో ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళారు. నిద్రపోతున్న ఖుషిని లేపి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు సామ్రాట్. మత్తుగా లేచి కూర్చున్న తను టైం చూసేసరికి నిద్రమత్తు ఎగిరిపోయింది. అప్పటికే 7 అయిపోతుంది. మరి సామ్రాట్ కోసం డ్రెస్ తీసిపెట్టి తన కోసం కూడా చీర తీసి పెట్టుకొని ఎయిర్కి బన్ పెట్టేలోగా వచ్చాడు సామ్రాట్. టైం ఇంత అవుతుంటే కనీసం లేపవా నువ్వు అంటూనే అతన్ని తోసేసి మరీ ఈ టవల్ వాష్రూమ్లోకి పరిగెత్తింది.
కుషిత చేసిన పనికి ఇది దీని ఆత్రం అని తిట్టుకొని డ్రెస్ వేసుకున్నాడు సామ్రాట్. స్నానం చేసి వచ్చేసరికి అతను లేకపోవడంతో తను కూడా చీర కట్టుకొని బొట్టు పెట్టుకుని సైడ్ జడని స్టైల్గా వేసి కిందికి వెళ్ళింది. కిచెన్లోకి వెళ్ళిన కుషితని నిషిత మీనాక్షి గారితో పాటు పద్మగారు కనిపించేసరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఏం ఖుషి, ఈరోజు లేట్గా వచ్చావు, నైట్ మా బావ వదలలేదా ఏంటి అని అల్లరిగా అడుగుతున్న నిషిత మాటలకి ఇబ్బందిగా నవ్వి తలదించేసింది. తను తలదించుకోవడంతో సిగ్గుపడుతుందని అనుకున్నారు. నిషి నువ్వు ఆగవే, చిన్న కోడల్ని కసిరి ఖుషి కాఫీ తాగుతావా అని అడిగారు మీనాక్షి గారు. ఆ అత్తయ్య నేను పెట్టుకుంటాను అని స్టవ్ దగ్గరికి వెళ్ళింది. అలాగే సామ్రాట్కి కూడా కలుపు, వాడు కూడా ఇంకా తాగలేదు. అదేంటి మీరు ఇవ్వలేదా ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడే వద్దన్నాడు మా అల్లుడు గారు, అందుకే ఇవ్వలేదని చెప్పారు పద్మగారు. సామ్రాట్కి తనకి కాఫీ పెట్టి ట్రే తీసుకుని హాల్లోకి వెళ్ళేసరికి ఫోన్ చూస్తూ కూర్చున్నాడు అతను. కాఫీ అంది అతని ముందు ట్రే పెట్టి. అతను కాఫీ తీసుకోగానే తను కూడా కాఫీ కప్ తీసుకుని సుదర్శన్ గారి పక్కన సెటిల్ అయింది. ఆయనతో బిజినెస్ గురించి చర్చిస్తూ ఎలా కంపెనీని ముందుకు తీసుకెళ్లాలా అని డిస్కషన్ చేస్తుంటే తన్ని బోరుగా చూశాడు సామ్రాట్. ఇంతలో టిఫిన్కి పిలవడంతో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్లారు. కుమార్ గారు కూడా రావడంతో ఆయన్ని కూడా టిఫిన్ చేయడానికి పిలిచారు. అందరూ టిఫిన్ చేశాక నిషిని బ్యాగ్ సర్దుకున్నావా అని అడిగాడు కుమార్ గారు. ఆ డాడ్, వెళ్ళి తెచ్చుకో అని చెప్పగానే నిషిత వెళ్ళి బ్యాగ్ తెచ్చుకుంది. వెళ్ళొస్తాం బావా. అలాగే కుమార్, పెళ్లికి ఎక్కువ రోజులు లేదు కాబట్టి త్వరగా పనులు పూర్తి చేసుకుంటే మంచిది. అలాగే బావా అని వస్తామల్లుడు అని సుహాస్కి చెప్పారు. వీడేంటి ఎప్పుడూ లేనిది నాకు చెప్తున్నాడు. ఓ ఎంతైనా కూతుర్ని చేసుకుంటున్నాను కదా, అందుకేనా మనకి రెస్పెక్ట్, వీడింత క్రీమ్ రాసిన వేస్ట్లే అనుకుని అలాగే మామ అన్నాడు పళ్ళు ఇగిలించి. నిషిత వెళ్ళి కుస్తని హగ్ చేసుకుని హెల్త్ జాగ్రత్తే, బాగా గట్టిగా తిను అని చెప్పి సామ్రాట్ని సైడ్ హగ్ చేసుకుని సుహాస్కి చూపులతోనే వెళ్ళొస్తా అన్నట్టు సైగ చేసింది. అందరికీ చెప్పేసి కార్ దగ్గరికి వెళ్లారు. కుమార్ గారు డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే ఆయన పక్కన నిషిత, వెనక లలిత గారు కూర్చున్నారు. కార్ గేటు దాటడంతో లోపలికి వచ్చిన అందరికీ పద్మగారు నిశ్చయ్ బ్యాగ్స్తో కనిపించారు. పిన్ని మీరెక్కడికి? మేం కూడా వెళ్తాం ఖుషి. నీ జీవితం ఎక్కడ ఆ మల్లిక సృజన్ మీ బాబాయ్ చేతిలో పడుతుందో అని చాలా భయపడ్డాను, కానీ ఆ దేవుడు నీకు అన్యాయం చేయలేదు, అందుకే ఇంత మంచి కుటుంబాన్ని నిన్ను కోడలుగా చేశాడు అంటున్న ఆవిడ మాటలకి నిర్జీవంగా నవ్వుకుంది. కానీ అది పైకి కనిపించనివ్వలేదు.
ఇవి నీ ఇంటి తాళాలు ఖుషి. ఇన్ని రోజులు వాళ్ళ అరాచకానికి తలంచాను. కానీ నీ జీవితం నాశనం చేస్తుంటే నా వల్ల కాలేదు. అందుకే వాళ్ళని పోలీసులకు తీసుకెళ్తున్నా ఆపలేదు. ఆ ఇండ్లు బావగారి కష్టంతో నిర్మించుకున్నారు. తమ్ముడు రోడ్డు మీద ఉంటే చూడలేక చేరదీస్తే ఆయనే లేకుండా చేసి నీకు తల్లిదండ్రుల ప్రేమని దక్కకుండా చేశారు. మాకు ఆ ఇంట్లో ఉంటే హక్కు అధికారం రెండూ లేవు. అందుకే ఇంటి తాళాలు ఇస్తున్నానురా, తీసుకోరా అంటూ తన ముందు ఉంచింది తాళాలని. తాళాలని తీసుకోకుండా కీస్ నాకు ఇస్తున్నారు, మరి మీరెక్కడుంటారు అని అడిగింది కంగారుగా. నిశ్చయ్ తన ఫ్రెండ్ ద్వారా ఒక ఇల్లు రెంట్కి మాట్లాడాడమ్మా, అక్కడుంటాం. అదేదో మన ఇంట్లోనే ఉండొచ్చు కదా పిన్ని, ఎలాగో అమ్మా నాన్న లేరు, వాళ్ళ తరపున నువ్వు తమ్ముడు అక్కడే ఉండండి. అమ్మ చెప్పింది కూడా కరెక్టే అక్క, నీ ఇంట్లో ఉండే అర్హత మాకు లేదు. అంటే నేను మీకు ఏం కానా? ఇన్ని రోజులు నా మీద చూపించిన ప్రేమ అబద్ధమా అంది కన్నీళ్లతో. అలా అంటావేంటి ఖుషి, నాకు నిశ్చయంతో నువ్వు కూడా అంతే కానీ అంటుండగా, మరి ఇంకేంటి పిన్ని, డాడ్ మిమ్మల్ని చెల్లెల్లా భావించారు అవునా? అవునమ్మా, చెల్లెల్లా కూడా కాదు, కూతుర్లా చూసుకున్నారు. మరి నాతో సమానంగా చూసుకున్నప్పుడు మీరు ఇలా చేయడం ఏం బాలేదు పిన్ని. అవునత్తయ్య, ఖుషి చెప్పింది కరెక్టే. అయినా పండగలు వస్తే అల్లుణ్ణి ఇంటికి పిలిచి మర్యాద చేయాలి. అసలే నేను కొత్త అల్లుణ్ణి, మీకు ఇష్టమైన అల్లుణ్ణి, మరి నేను అత్తారింటికి రాకూడదా? ఖుషీకి మాత్రం ఉండదా పుట్టింటికి వెళ్ళాలని? తను నేను వచ్చినప్పుడు మాకు ఆహ్వానం పలకడానికి బామర్ది కావాలి. అమ్మలా కడుపు నింపే అత్తయ్య ఉండాలి. మీరు వెళ్ళిపోతే మాకు అవన్నీ ఎవరు చేస్తారు చెప్పండి అన్నాడు అమాయకంగా. సామ్రాట్ ఉద్దేశం కూడా తమని ఆ ఇంట్లోనే ఉండాలని చెప్పడంతో ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు తల్లి కొడుకులు.